Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? పాతకాలం నాటి అమ్మమ్మలు చేసే అలసందల రసం. ఫస్ట్ అయితే మనం అలసందలు తీసుకోవాలి. అలసందల్ని ఉడకబెట్టుకోవాలి. నేను ఇక్కడ సగం అలసందలు అయితే తీసుకున్నాను. ఇంకా ఈ నీళ్ళను కూడా తీసుకున్నాను, అలసందల వాటర్ అనమాట ఇది. ఇంకా ఈ అలసందలి ఒక మిక్సీ జార్ తీసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇవన్నీ కూడా పేస్ట్లా చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని ఈ అలసందల వాటర్లో వేసేసేయాలి. పేస్ట్ అంతా కూడా రెడీగా మనం చింతపండు అనేది నానబెట్టి ఉంచుకోవాలి. దాన్ని గుజ్జు తీసుకోవాలి. ఇలా చిక్కగా తీసుకున్న చింతపండు గుజ్జు అనేది వేసుకోవాలి. ఇలా చెయ్యి అడ్డు పెట్టుకొని ఇలా ఈ రసం అంతా కూడా ఈ ఇందులోనే వేసేయాలి, ఈ అలసందల వాటర్లో. ఇంకా ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇంకా థిక్గా అనిపిస్తే వన్ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. అండ్ పులుపు ఎక్కువైనా సరే వాటర్ వేసుకోవచ్చు. ఇవి ఇంకా పక్కన పెట్టేద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం బాగా మరిగాక ఇంకా పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. అండ్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఈ రెండు మాత్రమే వేసుకోవాలి. లేదు ఇంకా అయితే మినపప్పు కూడా లైట్గా వేసుకోవచ్చు కొద్దిగా. శనగపప్పు అయితే వేయకూడదు. అవి చిటపటమన్నాక ఎండుమిర్చి అండ్ ఆనియన్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఆనియన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు. అండ్ ఇందులోనే ఇంకా పసుపు, ఉప్పు వేసేసుకోవాలి. తగినంత ఉప్పు. ఉప్పు తర్వాత అయినా వేసుకోవచ్చు అండ్ ఇప్పుడైనా వేసుకోవచ్చు. పసుపు కొద్దిగా. అండ్ ఇలా రసం చేసుకుంటే మంచి బలం కూడా. ఆనియన్స్ ఫ్రై అవ్వనిద్దాం. రెడీగా టమోటా కట్ చేసుకొని ఉంచుకోండి. ఒక రెండు tomato medium size. Onion fry అయ్యి మెత్తబడినాక టమోటా కూడా వేసుకోవాలి. టమోటా వేసుకొని ఒక తిప్పు తిప్పేసేయాలి. అలా తిప్పేసిన తర్వాత మూత పెట్టి ఉంచుకోవాలి. సరిగా ఫ్రెండ్స్, టమోటా అంతా కూడా ఇలా మెత్తగా మగ్గిపోయినాక మన ఈ అలసందల వాటర్ అనేది వేసేసేయాలి. చెప్పాను కదా, వాటర్ తీసుకునే వాళ్ళు మరి కొద్దిగా వాటర్ అనేది తీసుకోవచ్చు. ఇంకా కొద్దిసేపు దీన్ని మరగనివ్వాలి. ఇందులోనే ఇంగు వేసుకునే వాళ్ళు ఇంగు వేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ నేను లైట్గా వాటర్ కూడా తీసుకుంటున్నాను కొద్దిగా, మరి థిక్గా ఉంది కదా. ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. చూసుకొని ఇంగు నచ్చిన వాళ్ళు ఇంగు వేసుకోవచ్చు, బాగుంటుంది. లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇంకా మరగనిద్దాము ఈ చారుని.
చూసారుగా ఫ్రెండ్స్, ఒక మూడు మరుగులు మరగనిచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మన అలసందల రసం అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది అండ్ మంచి బలం కూడా. ఒక్కసారి ట్రై చేయండి అలసందలు తెచ్చుకొని. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.